హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం పెసరపప్పుతో kichidi ఎలా చేయాలో చూద్దామండి. ఇది చాలా హెల్దీ రెసిపీ అండి, moong dal kichidi. ఒకప్పుడు kichidi అంటే ఒంట్లో బాగోనప్పుడు లైట్ ఫుడ్ తినాలి అని ఇలా పెసరపప్పు, రైస్, కొంచెం వెజిటేబుల్స్ వేసి చాలా లైట్గా చేసుకునేవాళ్ళు. ఇది సింపుల్గా చేసుకోవాలంటే మసాలాస్ ఏం వేయొద్దండి, కానీ కొంచెం స్పైసీగా ఇంకా టేస్టీగా చేసుకోవాలి అంటే కొన్ని స్పైసెస్ యాడ్ చేయాలి. చాలా బాగుంటుందండి, సూపర్ టేస్ట్. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దామండి మసాలా kichidi. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు బియ్యం అండి, మామూలు బియ్యమే తీసుకోండి, ఒక కప్పు పెసరపప్పు. వీటిని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కుని యాక్చువల్లీ నానబెట్టుకోవాలి. మరి టైం లేదు అంటే వెంటనే కూడా వండుకోవచ్చండి, ఎందుకంటే పెసరపప్పు చాలా త్వరగా ఉడికిపోతుంది. ఒక 20 మినిట్స్ నానబెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్లో బియ్యము ఇంకా పెసరపప్పు రెండు వేసుకుని అందులో వాటర్ పోసుకుని, చూడండి వాటరు చెయ్యి ఇంతవరకు మునిగేంతవరకు వాటర్ పోసుకోండి. తర్వాత అందులో పసుపు ఇంకా ఉప్పు వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని 4 విజిల్స్ వరకు వేయించుకోవాలి. చూడండి, పప్పు ఇంకా రైస్ రెండు ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని వేసుకోండి. వీటిని వేయించుకోవాలండి. ఉల్లిపాయలు కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో మనకి ఇష్టం వచ్చిన కూరగాయలు వేసుకోవచ్చండి. బీన్స్, క్యారెట్, పొటాటోస్ ఏవైనా వేసుకోవచ్చు, మనకి ఏం కావాలంటే వేసుకోవచ్చు. వీటిని కొంచెం మగ్గబెట్టుకోవాలి. వీటిని 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఉడికేంత వరకు మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. క్యారెట్ ఇంకా బీన్స్ కొంచెం మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో ఒక టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా కూడా ఉడికిపోవాలండి. ఇలా 2 నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకోండి. చూడండి, మన టమాటా కూడా ఉడికిపోయింది. ఇప్పుడు అందులో హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ ఇంగువ, రుచికి తగినంత ఉప్పు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత మనం ఉడకబెట్టుకున్న రైస్ ఇంకా పప్పు వేసుకోవాలి. అంతా కలుపుకోవాలండి, చక్కగా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ అయితే బాగుంటుంది తింటాకి. ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు సరిపోయిందో లేదో. ఒకవేళ తక్కువైతే కొంచెం కలుపుకోవచ్చు ఈ టైంలో.
లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. అలాగే పైన ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోండి. వేడివేడిగా నెయ్యితో సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చాలా తక్కువ టైంలోనే చాలా ఫాస్ట్గా ఇంకా టేస్టీగా అవుతుందండి. చాలా బాగుంటుంది. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.